హాయ్, హలో, నమస్తే, welcome back to BHNR channel. ఇవాళ బిగ్ బాస్ రివ్యూ కాదు, సినిమా రివ్యూ ప్లస్ ఫన్నీ గేమ్తో మీ ముందరికి వచ్చేసినాం. ఎవరికి ఇగో ఇది ఉందా, ఇది కనిపిస్తుందా మీకు క్లోజప్లో?
శనగ బఠానీ.
శనగ బఠానీ. ఈ శనగ బఠానీ ఇప్పుడు ఇట్లా వేసా. అయ్యో మిస్ అయింది. అట్లా మిస్ అయితేనేమో నేను స్టోరీ చెప్పాలి. ఎక్కడ ఆపిడో అక్కడ స్టోరీ నేను చెప్తా. నాకేస్తే అది కరెక్ట్, అంటే ఇప్పుడు నేను వేసినప్పుడు కరెక్ట్ పడితే స్టోరీ మావాడు చెప్తాడు. అట్లా ఇది ఫన్నీ గేము.
అది ఎవరు చెప్పాలి?
ఇప్పుడు వేస్తే మిస్ అయితే నేను చెప్పాలి, నేను చెప్పాలి. నేను ఎక్కడ స్టాప్ చేసిన గింజ చేసినప్పుడు నువ్వు చెప్పాలి మళ్ళీ కొంచెం స్టోరీ, కొంచెం కొంచెం స్టోరీ. ఎట్లుంది చూద్దాం, ప్లాన్ వర్కౌట్ అవుతుందా లేదా చూద్దాం. జస్ట్ ఫన్నీగా గేమ్ ట్రై చేద్దాం అనుకుంటున్నాం అంతే. వేద్దాం,
ఏంది బొక్క
బొక్కనే బొక్కనే వేద్దాము. సరే start. 1 2 3 go. Cinema story first. మస్తుంది సినిమానైతే, కిర్రాకుంది. మాస్ జాతర.
దగ్గర ఇటు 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 ఇట్లా ఇటు
దగ్గరలేదే.
తెలివి ఉందా ఏమన్నా?
ఏంది తెలివి?
మళ్ళా గిట్టోటి గిట్ల వస్తారు వాడనా?
అది నా దూరం నుంచి చేసిన, నేను దూరం నుంచి చేసిన, మీరు చూసిరు కదా. అన్యాయం జరుగుతుంది నాకు, మీరు సపోర్ట్ చేయరు. నేను దూరం నుంచి చేసిన.
నీలవేణి ఓ నీలవేణి నింగి సూపుల నాన్న ఇలావేణి.
మనం మాస్ జాతర ముచ్చట మాట్లాడుకుందాం అనుకున్నామా సాంగ్
ఏంది పాట అంటే కానీ
అనుకున్నా, కానీ సరే మాస్ జాతర వాళ్ళకు కూడా స్టోరీ చెప్దాం కదా అని.
ఓ సినిమా మాత్రం సూపర్ మస్తు ఉంది, కిరాకుంది. శీలావతి సినిమా.
శీలావతి అది ఎక్కడి నుంచి వచ్చింది?
అగో అలా శీలావతి కోసమే ఫైటింగ్, శీలావతి కోసం ఫైటింగ్ మస్తుంది సినిమా మాత్రం చూసుకోవచ్చు. మంచి కామెడీ ఉంది, మంచి స్టోరీ ఉంది, వర్త్ అవుతుంది మీరు సినిమా పైసలు పెట్టుకొని పోతే. నాకైతే పిక్చర్ నచ్చింది. ఎందుకంటావా, ఆదిగానికి అయితే మంచి కామెడీ ఇచ్చిండు. ఇంకెవరు
ఆది కాడ హైపర్ ఆది.
ఇంకెవరు ఉన్నారు, ఇంకెవరు ఉన్నాయి కానీ తాత తాత ఆ తాత వెనుక గుద్ద మీద కాలుతాడు ఎవరు మన
ఆ గుండంకులు ఉంటాడు కదా, రాజేంద్ర ప్రసాద్.
కిరాక్ సీన్ అది.
Funny funny movie.
పన్ని మూవీ ఫైటింగ్ సీన్స్ అయితే ఏమున్నా తెలుసా, బీజిఎం కూడా కిర్రా కొట్టిరు, మస్తు కొట్టింది కాక. నీకెలా
ఇప్పుడు స్టోరీ నేను చెప్పాలి
ఇప్పుడు
కావాలని దగ్గర నుంచి చేసినావు.
ఏంది నీ దగ్గర సంకేసిన మంచిదా నువ్వు
ఇగో ఇట్లా వేసినావు కదా, ఇట్లా తీసుకొచ్చి ఇట్లా పెట్టినావు. ఇట్లా తినిపించడం తక్కువ, తింటున్నాను అనుడే తక్కువ. ఇక అయ్యో సరిపడ్డది కానీ
మూత తీసి మొదలు పెట్టిన అయ్యా.
సరే వేసింది కదా ఎట్లా అట్లా తొండి తొండి ఆడతాడు అన్ని తొండి ముచ్చులు గేమ్లు. కానీ చెప్తా స్టోరీ స్టార్టింగు మన రవితేజ వస్తాడు. రవితేజ మనకు మెయిన్ రివ్యూ చెప్పాలంటే వీళ్ళ పేర్లు గుర్తుకుండాలి, వాళ్ళ పేర్లేమో మనకు గుర్తుకుంటుంది. పేరు పేరే పోలీస్ గిటప్, పోలీసులు
పట్టాల మీద పట్టుకొని సేవ పట్టుకుంటుంది ఏమో.
ఎంట్రీ సీన్ అదే. అరే సీన్ అయితే హైలైట్ ఉంది,
కాకకు ఇది పడ్డది, ఇది పడ్డది షెడ్డిలా వచ్చేటప్పుడు ఇట్లా వాడితే
అంత సూపర్ ఉంది. పట్టుకొని ఇట్లా నిలబడతాడు, ట్రైన్ జుమ్మని పోతుంది. అరే ఏమవుతుంది రా అనిపించింది, అంత హైలైట్ లేపిండ్రు సీను.
కాకాని మాత్రం ఉచ్చ పంపించిండు.
ఆ సీన్లో
ఏమే కాకా మంచిగా ఉచ్చ పంపించిండా అంటాడు.
అంటాడు, మస్తుంది సీన్ అయితే సూపర్ ఉంది. ఆ సీను హైలైట్ అనిపించింది. పేరు మాత్రం గుర్తుకొస్తలేదు నాకు. పేరు ఏ సినిమాలలో ఉన్నాడంటే మస్తు సినిమాలలో ఉంటాడు, చాలా మంచి యాక్టింగ్ చేస్తాడు.
మస్తు సినిమాలలో ఉంటాడు.
పోలీస్ క్యారెక్టర్లు బాగా చేసిండు, తండ్రి క్యారెక్టర్లు బాగా చేసిండు, అలా మస్తు మస్తు క్యారెక్టర్లు చేసిండు. దీనిలో మాత్రం పోలీసు. మన రవితేజ మాస్ మహారాజా రవితేజ మాత్రం రైల్వే పోలీస్ కానీ రైల్వే పోలీసు హైలైట్ ఉంది. ఫస్ట్ ఆ సీన్తోని ఎంట్రీ ఇచ్చిన మాస్ని మళ్ళీ ఎండింగ్ వరకు కూడా అదే గ్రేస్తోని సూపర్ అనిపించింది నాకైతే. ఇప్పుడు నెక్స్ట్ నీకు.
రాను ముంబైకి రాను.
ఆను ఓ అని కాదు, ఆ
ఇంకా బర్రెలకు నోరు తెరమంటావు, కప్పలకు నోరు తెరమంటావు. ఇంకా
తెరు.
కాదు తెలకడతా ఎలా
ఎలా
నేను ఇట్లా ఇట్లా ఇటు పెట్టిగా నేను ఇక్కడ చెప్తాను, దగ్గర చెప్తున్నావు.
నేను దగ్గరికి వచ్చిన, ఇక్కడ నుంచి ఇంత దూరం నువ్వు చేసినా నేను దగ్గరికి వచ్చిన. నేను స్టోరీ చెప్పు.
మళ్ళా ఏం స్టోరీ? పోని పోనంటుంది పిల్లదో పిల్ల.
ఇంకా ఎందుకు వచ్చింది?
అది ఇంకేముంది?
డ్యాన్సులు చెప్పు.
శ్రీలీల
శ్రీలీల అంటే డ్యాన్సులు మరి
శ్రీలీల శీలవతి నమ్ముతుంది, శీలవతి అమ్ముతుంది. అది ఆమె పేరు కొత్త లేడీ ఏం ఫైట్ చేసింది అబ్బా. ఆటోలో వస్తుంది చూడు, ముసలిది ముసలోడు, ముసలిది ముసలోడు.
ఫైటింగ్లు మాత్రము ఒక ఫ్యామిలీ ఫ్యామిలీ ఫైటింగ్ చేస్తారు. ఇలా ఫ్యామిలీ ఫ్యామిలీ ఒక్కరిని పట్టుకున్నారంటే వాడిని చంపేదాకా, వాడిని చంపి బొంద పెట్టేదాకా ఇచ్చుంటారు అన్నట్టు అంత కసి మీద ఉంటారు. దాంట్లో వాళ్ళకి ఒక ఉడుము, ఉడుమా అది
ఉడుమే ఉడుమును ఇట్లా వేసి ఇట్లా పట్టుకో ఇట్లా కొడుతుంది ముసలిది.
ఉడుము బా
ఇక ఆ ముసలాడేమో మెడకేసి ఇట్లా ఇట్లా ఇట్లా
మెడకేమో ముసలోడు తాడు, ఆ ముసలిదేమో ఉడుము, అదేమో చాకు పట్టి సప్ప సప్ప నరికేస్తుంది.
చక్ చక్ చక్. పోలీసు వాళ్ళు అయితే ఎట్లా చిక్ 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 చిక్.
కిచెన్ గుచ్చుకుని పడుతుంది.
హైలైట్ అసలు,
హైలైట్ అంటే హైలైట్ సినిమా చూడుర్రి.
మస్తుంది.
సినిమా అది ఎట్లా అంటే ఒక రేంజ్లో పోయి చూడాలి సినిమా.
ఒక రేంజ్లో పోయా అంటే పెగ్గేసా
ఏ అంటే పోర్లు వేసుకొని పోతే మజా ఉండదు, ఫ్యామిలీతో పోతే మజా ఉంటుంది.
అంటే ఇప్పుడు లవర్స్ పోవద్దటవా? ఎందుకే లవర్స్ పోతే బాగానే ఉంటుంది.
ఆవు ముచ్చట మర్చిపోయినా, లవ్ ఉందాడా? లవ్ ఉంది, లవ్ ఉంది, ఉంది.
శ్రీలీలతో లవ్ ఉంది కదా,
శ్రీలమ్మతో లవ్ ఉంది.
మరి
కాకాకి
లవర్స్ పోయినా ఫ్యామిలీ పోయినా ఎక్కడ ఫ్యామిలీ పిల్లలతోని అయ్యో పిల్లలు చూస్తుర్రే అన్న సీన్స్ అయితే లేవు. క్లియర్గా క్లీన్గా సూపర్గా ఉంది మూవీ అయితే. ఎంతసేపు అయినా చూసుకుంటే ఎంజాయ్ చేయొచ్చు. ఫైట్లు కావాలనుకున్న వాళ్ళకి మామ ఇది సూపర్ అసలు. ఒక్కొక్క ఫైట్ చేస్తే దిమ్మ తిరుగుతుంది. బాలయ్య బాబు ఫైటింగ్లు ఉన్నాయి కదా, ఆ రేంజ్లో ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళకి ఈ సినిమా మస్తు అనిపిస్తుంది. సూపర్ ఫైట్లు నాకైతే మస్తు నచ్చినాయి, కిరాక్ ఫైట్లు నచ్చినాయి ఇంట్లోనైతే.
ఇంటర్వెల్ అయింది, ఇంటర్వెల్ అయింది.
ఇంటర్వెల్ అయిందా?
నాకు
పోషొత్తావా?
ఉచ్చత్తుంది,
ఇప్పుడు నీకు
ఉచ్చత్తుందే, ఆగుతావా?
చెప్పు.
నేనే ఎలా, నువ్వు కాదు. నువ్వు నాకెందుకు వేసినావు? తిమ్మని వేసినావు
నేను ఆల్రెడీ చెప్పినా కదా ఇంకా.
ఏంది?
అది ముచ్చటనైతే ఇప్పటికి రవితేజ ఫ్యాన్స్ వాళ్ళు ఉన్నారో ఈ రివ్యూ తొక్కల రివ్యూలే, దీనికి మేమేంది ఇచ్చేది అని అనుకునే కాకుండా రవితేజ ఫ్యాన్స్ జెన్యున్గా మీరు రవితేజ ఫ్యాన్స్ అనుకుంటే మాస్ జాతర సినిమా మీకు నచ్చినట్టయితే అమ్మ తోడు ఈ వీడియోకి లైక్ కొట్టకుండా పోతే మీకు ఇక సినిమా సాటిస్ఫాక్షన్ అనిపించదు. ఇది మాత్రం నేను ఒట్టేసిన, మేము ఇది ఒట్టేసిన ఇక.
లైక్ చేసి ఫాలో అయ్యకున్నా మీరు దాన్ని ఏమంటారు, పుట్టగొడుగులు తినిపిస్తా. అలా పుట్టగొడుగులు తీసి మస్తు ఎక్కిస్తుంది అది.
<laughs>
మీకు కూడా గట్ల తినిపిస్తా మీకు అందరికీ. అర్థమవుతుందా? ఖచ్చితంగా లైక్, షేర్, కామెంట్, ఫాలో చేయండి.
ఫాలో చేయండి, పెరుగు వేయకండి, పాలు మాత్రమే చేయండి.
పాలు పాలు మాత్రం చేయండి. లాస్ట్ ఫైట్ మాత్రం అబ్బా నాకైతే పిచ్చ పిచ్చ నచ్చింది.
నాకైతే అది కాదు కానీ
ఏ వెనక మ్యూజిక్ ఏం కొట్టిండు కాక మ్యూజిక్ అయితే నాకు బాగా అనిపించింది.
మ్యూజిక్ కొట్టింది హైలైట్.
లాస్ట్దా కట్టుకుని కట్టుకుని అని ఎగురుతాడు, ఏం ఎగురుతారు కాకలు ఇద్దరు.
మళ్ళీ కత్తి ఇట్లా పెట్టుకొని ఇట్లా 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 చేస్తాడు చూడే, ఆ సీన్ అయితే హైలైట్, సూపర్ అసలు.
క్లైమాక్స్ మాత్రం మస్తుంది.
క్లైమాక్స్ బాగుంటుంది, ప్లస్ లేడీ ఏమంటారు మర్డర్ చేసేది మస్తు ఉంటుంది. ఎందుకంటే అది అంటే కిరాకు పెట్టిర్రు, బాగా కిరాకు ఉంది నిజంగానే. అంటే ఏ సినిమాలు అంతా
మేము చెప్పినమని కాదు, ఒక్కసారి మీరు పోయి చూడుర్రి.
మీరే అంటారు తర్వాత.
మహా అయితే 100 రూపాయల టికెట్ అంతే.
కానీ సినిమా చూసిరానుకో ఇది అయిపోతారు.
అవుతారు. అంటే ఈ మధ్యలో వచ్చిన మా సినిమా క్లాస్ అంటే ఇన్ని రోజులు ఏమన్నా క్లాసీగా చూసి బోర్ కొట్టింది, అబ్బా జర మంచి స్పైసీగా కావాలనుకునేటోళ్ళకు ఈ సినిమా మాత్రం సూపర్ ఎంటర్టైన్మెంట్. డ్యాన్స్ పరంగా కానీ, ఫైట్స్ పరంగా కానీ, సాంగ్స్ పరంగా కానీ. సాంగ్స్ అయితే కూసున్నాడు కూసున్నట్టు ఉండడు, ఇక జింకు చిక్కు జింకు చిక్కు మన ఎగురుతూనే ఉండాలి, ఆ రేంజ్లు ఉన్నాయి. అంటే మ్యూజిక్ హైలైట్ ఉన్నాయి. సాంగ్స్ అంతా మంచిగా లేవు, మ్యూజిక్ మాత్రం హైలైట్ ఉన్నాయి. మెయిన్ సాంగ్స్ రెండో ఏముంటాయి,
భీమ్స్ మ్యూజిక్, భీమ్సే కదా.
బీన్సో ఆ మ్యూజిక్లు మంచిగా ఉన్నాయి. ఇంకా రాజేంద్ర ప్రసాద్ క్యారెక్టర్ సూపర్. రాజేంద్ర ప్రసాద్ని ఇంత అంటే ఒక తాత అనే క్యారెక్టర్లో మనం అంటే ఇట్లా ఫన్నీగా ఫస్ట్ టైం ఇంత ఫన్నీగా చూసుడు అయితే.
అరే ఆంటీలను గెలుపుతాడు కాక, ఆంటీలను గెలుపుతాడు, లొల్లీలు తీసుకొస్తాడు, తీసుకుపోయి హాస్టల్లో వాడితే హాస్టల్కి వెళ్ళి ఇంకోరికి వస్తాడు. లాస్ట్ సీన్ కూడా
ఆహా, హాస్టల్లో దెంకొని ఉరికొచ్చుడు కాదే, హాస్టల్లో ఒక ఆమెకు లైన్ వేస్తాడు.
మన దొరకచ్చిండు.
మందు కూడా దొరకది. ఒక ఆమెకు లైన్ వేసిర్రు, మీ మీ తాత వాళ్ళకు లైన్ వేసిరంటే తీసుకొచ్చి పెడతారు. పాపం మధ్యలో చచ్చిపోతాడు. ఆ సీన్ అయితే మరీ జర ఇట్లా బాధ అనిపించింది. అరే రాజేంద్ర ప్రసాద్ చచ్చిపోతారు క్యారెక్టర్లా అన్న ఫీలింగ్ అనిపించింది. ఇంకా తర్వాత మన రవితేజని ఇంకో లుక్లో చూస్తామన్నట్టు. అప్పటిదాకా కామెడీ కొంచెం ఉంటుంది, ఇంకా ఆ సీన్ తర్వాత హైలైట్ ఫైటింగ్ అయితే ఆ సీన్ తర్వాతనే హైలైట్ ఫైటింగ్, సూపర్ ఎంటర్టైన్మెంట్ అన్నట్టు ఇది. నెగిటివ్ లేవా పాజిటివ్ ఏమున్నాయంటే
అరే ఇంకోటి మర్చిపోయినాం, జెండా వందరంది జనగణమన ఎవరు రాసిర్రు?
<laughs>
హైలైట్ జోక్ అది. పూరి జగన్నాథ్ రాసినట.
అదే పూరి జగన్నాథ్. పూరి జగన్నాథ్ గారు ఎప్పుడు రాశారు మీరు జెండా మందిరం జనగణమన నాకు తెలియదు, కానీ హైలైట్ అంటే హైలైట్ ఫన్నీ ఉంది అది. ఆ సీన్స్ అయితే ప్లాట్ఫామ్ మీద టికెట్ తీసుకురాని వాళ్ళకి పిర్రలు వాయించగొట్టిండు, ఒక్కొక్కరి పిర్రలు వాచిపోయినాయి ఆ సీన్లో. సూపర్ అనిపించింది.
ఏ ఏ మేము ఈసారి రెండు నేర్చుకునే మనిషికి రెండు రెండు ఎందుకురా అంటే రెండు ప్లాట్ఫామ్ ఉన్నాయి కదా, ఇటు అటు.
అటు
అరే ఇవికి తెల్లదారా ఇలా 15 ఆగస్టు అన్నీ బంద్ ఉంటాయి. మందు కూడా బంద్ ఉంటుంది గుండు కాక, మందు కూడా బంద్ ఉంటుంది అని తెచ్చి పెట్టుకున్నాం మేము.
మన దగ్గర ఫుల్ స్టాక్ ఉందని చెప్తాడు.
ఇదే అంటాడు చూడు. సో అది మననే ప్రధానమంత్రి పట్టా కూడా తీసుకుంటా అంటే
నిన్న వాడు తీసుకున్నాడు, వీడు తీసుకున్నాడు, నేను తీసుకున్నాను, నువ్వు కూడా కావాలంటే రా తీసు.
నేను ఆయన తీసుకుండు, నేను తీసుకుండు, ఇక్కడ తీసుకుండు, రేపు నీకు కావాలంటే రేపు కూడా ఇస్తారు, వచ్చి తీసుకో అంటాడు. సంపడంతా గిమ్మ పడుతుంది కింద. అది కానీ అది కూడా ఏదో ఉంటుంది మంచిది.
గదే జెండా మందిరందే పూరి జగన్నాథ్ అన్నది ఆడేనే, హైపర్ అదేనే.
పూరి జగన్నాథ్ అన్నదా అది ఇంకోటి కింద పడి లేస్తాడు కాడు.
కొడితే కింద పడి లేచినాడా వీడు కూడా అంటాడు కదా ఏదో డైలాగ్.
అది ఏదో అంటాడు.
మర్చిపోయినా.
మస్తున్నాయి సీన్స్ అయితే మస్తున్నాయి.
కామెడీ మంచిగా ఉంది.
కామెడీ మైనస్ అయితే లేవు, అన్నీ ప్లస్సే, అన్నీ ప్లస్సే.
చూడొచ్చు చూడొచ్చు.
విలన్ నవీన్ చంద్ర, నాకు తెలిసి ఇంకో 2-3 సినిమాలు ఉన్నట్టున్నాయి కానీ నవీన్ చంద్ర విలన్ క్యారెక్టరు దీంట్లో మాత్రం నవీన్ చంద్రకి ఫ్యూచర్ కనిపిస్తుంది అని, అంటే వేరే
గిట్ట లేచిపోతుంది జిక్కని వేస్తే.
వేరే మళ్ళీ సినిమాలకు కంపల్సరీ అవకాశాలు వస్తాయి ఈ సినిమాతోని. అంటే మంచి ఫ్యూచర్ని సంపాదించుకున్నాడు ఈ సినిమాతో అని చెప్పొచ్చు. అంత బాగా పర్ఫార్మెన్స్ చేసిండు. విలన్లా సూపర్ అంటే సూపర్ సెట్ అయ్యిండు. ఇప్పటిదాకా మనం చిన్న చిన్న బుడ్డ బుడ్డ విలన్ లాగా చూసినాం కదా, ఈ సినిమాతోని పెద్ద విలన్ క్యారెక్టర్లు కూడా తీసుకున్నా మనం ఆశ్చర్యపోయినాం అసలు.
నెక్స్ట్ నేనే.
ఆ రేంజ్లో నువ్వు ఫస్ట్ విలన్ భయపెట్టే.
మీరు కనుక ఫాలో చేసి లైక్ కొట్టి షేర్ చేయాలనుకో, నవీన్ చంద్రను ఎట్లా చంపినో అట్లా మెడకాయ కట్ అయిపోతుంది.
ఆ చిన్న పోరడు కూడా భయపడలే, వాడు కూడా ఏంది అంకుల్ జోక్ చేస్తున్నావు అని చూస్తున్నా.
వచ్చేవాళ్ళేరా మీకు చెడ్డు తడవలే, తడుస్తుంది నన్ను
మింగిన డైలాగ్.
మర్చిపోయినా
ఇది స్టోరీ అయితే మంచిగా ఉంది. మీరైతే కంపల్సరీ వెళ్ళి చూడండి, బాగుంటుంది. మస్తు ఎంటర్టైన్మెంట్గా ఫీల్ అవుతారు, డ్యాన్స్ పరంగా కానీ స్టోరీ పరంగా కానీ మస్తు ఉంది. ఇది రివ్యూ, కామెడీ రివ్యూ ఎట్లా ఉందో కంపల్సరీ కామెంట్ చేయండి. అట్లాగే ఇంత రివ్యూ చూసినాక మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే బాగుండదు కదా, చేసేయండి చెప్తా. లైక్లు కూడా వేసుకుంటూ పోతారని అనుకుంటున్నాం.
అనుకుంటారేంది, చెయ్యాలనుకో రాత్రి మీ కలలకు వచ్చి ఒక్కొక్కరిని ఉచ్చగా ఊపించి నిద్ర లేకుండా చేస్తా.
Bye bye.